సాయితేజారెడ్డి జ్ఞాపకాలతో యస్నాని న్యూస్ కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం ఆగస్ట్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్ లాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ నలభై ఎనిమిది రూపాయలు టాప్ రేట్ పలికింది అక్కడక్కడ యాభై రూపాయలు కూడా టాప్ రేట్ పలికింది ఫార్టీ ఎయిట్ టు ఫిఫ్టీ రూపీస్ సన్న చిక్కుడు అరవై రూపాయలు సిక్స్టీ రూపీస్ పెన్సిల్ బీన్స్ అరవై రూపాయలు సిక్స్టీ రూపీస్ వైట్ బీన్స్ యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ మిర్చి నలభై ఎనిమిది రూపాయలు ఫార్టీ ఎయిట్ రూపీస్ బీరకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ కాకరకాయలు ఇరవై ఒక్క రూపాయి ట్వంటీ వన్ రూపీ పన్నీర్ కాకరకాయలు ఇరవై మూడు రూపాయలు ట్వంటీ త్రీ రూపీస్ సొరకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ పాలే వంకాయలు ఇరవై రెండు రూపాయలు ట్వంటీ టూ రూపీస్ వరి వంకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ ఉజాల వంకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ముల్లంగి పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ అలసంద ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీస్ల బ్యాగ్ రెండు వందల రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ టూ హండ్రెడ్ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ టూ హండ్రెడ్ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ముప్పై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ వన్ థర్టీ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు సెవెన్ రూపీస్ పుదీనా కట్ట పది రూపాయలు టెన్ రూపీస్ కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్